మెదక్ జిల్లా రామాయంపేట జీఎస్టీ విషయంలో కేంద్రం ప్రజలను తప్పుదోవ పట్టిస్తుందని టీపీసీసీ అధికార ప్రతినిధి పల్లె రామచందర్ గౌడ్ అన్నారు. ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఎంపీ రఘునందన్ రావు రామాయంపేటలో చెప్పిన విషయాలన్నీ అబద్ధమని ఆరోపించారు. కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ రూపంలో లక్షల కోట్లు దోపిడీకి పాల్పడిందని విమర్శించారు. రాష్ట్ర ప్రభుత్వం నుంచి కొండంత తీసుకొని కేవలం గోరంత మాత్రమే పంచినట్లు బిజెపి అత్యుత్సాహం చూపడం మానుకోవాలన్నారు.
మెదక్ ఎంపీ రఘునందన్ రావు గారు మాట్లాడిన విషయాలకు మోడీ ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము జీఎస్టీ మీద దోచింది కొండంత, తగ్గింపు మాత్రం గోరంత. ఎనిమిదేళ్లలో సుమారుగా యాభై ఆరు లక్షల కోట్ల రూపాయలను దోపిడీ చేయడం జరిగింది. ఈ రోజు తగ్గిస్తున్నామని అంటున్నారు, అది తక్కువనే చేస్తున్నారు. ఇన్ని ఎనిమిది సంవత్సరాలు ప్రజలపై ఎన్నో రకాలుగా జిత్తుల మారారి వేషాలు వేసి ఎన్ని ఎన్నో పన్నులు మోగించడం జరిగింది. అదే దాంట్లో సామాన్యులకు విపరీతంగా ఉన్నత వర్గాల వరకు తక్కువ చేయడం జరుగుతుంది. వంద ఎలుకలు తిన్న పిల్లి తీర్థయాత్రలకు పోయినట్టు సామెతలాగా ఈ రకంగా గుర్తు చేస్తున్నట్టుంది మోడీ ప్రభుత్వము, కేంద్ర ప్రభుత్వము. మామూలుగా సామాన్యునికి ఎయిటీన్ పర్సెంట్ ట్యాక్స్ వేసి ఉన్నత వర్గాలు అన్న డైమండ్ మీద వన్ పర్సెంట్, సామాన్యులు వాడే వస్తువుల మీద, నిత్యావసర సరుకుల మీద ఎయిటీన్ పర్సెంట్. ఈ రోజు కొద్దిగా తగ్గించి మేమేదో తగ్గిస్తున్నామని వంద రూపాయలు చేసి మళ్ళీ తగ్గిస్తున్నామనే ఆలోచన ప్రజల్లో తీసుకొస్తున్నారు. ప్రజలు ప్రతిదీ గుర్తుంచుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రజాభిప్రాయంలో రాహుల్ గాంధీ ప్రజలలో మమేకమై పాదయాత్ర చేసిన ఫలితమే ఈరోజు జీఎస్టీ తగ్గించడానికి ముఖ్య కారణము. ఏది చేసినా కానీ ప్రజలకు సంబంధించి ప్రజా విజయం అని కూడా చెప్పుకోవచ్చు. అదే రకంగా బీసీల గురించి మాట్లాడితే బీసీలకు కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి ఉంది. ఈ దానికోసానికి రాహుల్ గాంధీ పాదయాత్రలో కిత్నీ ఆబాది ఉత్నా హిస్సాదారి అనే ఆలోచనతో మొదటగా కాంగ్రెస్ ప్రజాప్రభుత్వము తెలంగాణలో ప్రజాభిప్రాయకారం చేసి ప్రజల్లో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ చేయాలనే ఉద్దేశంలో రెండు సార్లు కూడా కులగణన చేయడం జరిగింది. మొదటి విడత విడతగా అరవై రోజులు కులగణన చేయడం జరిగింది. తర్వాత కొంతమంది తప్పిపోతే మళ్ళీ ముప్పై రోజులు కులగణన చేసి సుమారుగా బీసీల గణన యాభై ఆరు శాతం ఉందని తీసుకొచ్చి దాంట్లో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలని అసెంబ్లీ తీర్మానం చేయడం జరిగింది. దానికి అసెంబ్లీలో బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు అందరూ ఏకగ్రీవంగా ఒప్పుకోవడం జరిగింది. కానీ గవర్నర్ దగ్గర, రాష్ట్రపతి దగ్గర మోకాలు అడ్డం చెప్పి చేయడం జరుగుతుంది. బీజేపీ అధికారంలో ఉందని దాన్ని ఆపివేయడం జరుగుతుంది. బీజేపీకి ఖచ్చితంగా చెప్తున్నాం, బీసీలు ఖచ్చితంగా గుణపాఠం చెప్తారు. బీసీల ద్రోహంగా ఉండొద్దు. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ను జీవో పాస్ చేయాలి, నైన్త్ షెడ్యూల్లో పెట్టి తీసుకురావాలి. మీరు అధికారంలో ఉన్నామని ఇది ఆపు చేయడం అనేది సమంజసం కాదు. మీరు మాట్లాడే ప్రతి దానికి కూడా మీరు ఒకసారి ఆలోచన చేయండి. సామాన్యునికి మరియు బీసీలకు అన్ని వర్గాల వారికి రక్షణ కల్పించాలని సందర్భంగా చేస్తూ మీరు మాట్లాడిన అన్ని తప్పులు. దీంట్లో మీరు మీరు చేసిన పాపం ఎక్కువ ఉన్నది. బీసీలు ఖచ్చితంగా దాన్ని గుర్తుంచుకుంటారు. అదే రకంగా వెనుకబడిన వాళ్ళకు కూడా ట్యాక్సీలు అనేది తగ్గించాలి. అదే రకంగా మీరు ప్రజలకు సంబంధించిన ప్రజల ఆస్తులను అమ్ముకుంటా ప్రైవేటీకరణ చేయడం, ప్రజల్లో వాళ్లకు ఉన్నత వర్గాల వారికి లక్షల కోట్లు మాఫీ చేయడం జరుగుతుంది. దాన్ని కూడా ప్రజలు గుర్తుంచుకుంటున్నారు. ఉన్నత వర్గాల వారికి చేసిన బ్యాంకు రుణాలు అనుకోండి, ఎన్ని రకాలుగా మీరు మాఫీ చేస్తున్నారు. అదే సామాన్య రైతులకు, సామాన్యునికి ఎలాంటి మాఫీ లేకుండా చేస్తున్నారు, దాన్ని గుర్తుంచుకుంటున్నారు. ప్రతి భవిష్యత్తులో కూడా బీసీలు గుర్తుంచుకొని బీజేపీకి గుణపాఠం చెప్తారని సందర్భంగా తెలియజేస్తూ మీ పల్లె రామచందర్ గౌడ్, టీపీసీసీ రాష్ట్ర అధికార ప్రతినిధి. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.